అసెంబ్లీలో హరీష్ రావు, మంత్రి కోమటిరెడ్డి మధ్య మాటల తూటాలు పేలాయి. మంత్రి కోమటిరెడ్డిని మాజీ మంత్రి హరీష్ రావు హాఫ్ నాలెడ్జ్ అంటూ కామెంట్ చేశారు. దీనిపై స్పందించిన కోమటిరెడ్డి హరీష్ రావు ఆకారం పెరిగింది కానీ అసలు నాలెడ్జ్ లేదని కౌంటర్ ఇచ్చారు. గతంలో హరీష్ రావు ఓ డమ్మీ మంత్రి అని కోమటిరెడ్డి అన్నారు.
ఒకటి. రెండవది అధ్యక్ష, ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా, కానీ నా బాధ ఏంటంటే it will deviate. ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు? Yes, you are a half knowledge fellow. అధ్యక్ష,
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, ఆ మాటను విరమించుకోండి, ఆ మాటను విరమించుకోండి,
I will tell. ఓకే, మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి, నాకు అభ్యంతరం లేదు.
తొలగించండి.
సార్ ఆయనకు హరీశ్రావు గారికి హాఫ్ నాలెడ్జ్ కాదు సార్, ఆకారం పెరిగింది చెప్పి అసలు నాలెడ్జే లేదు ఆయనకు. ఆకారం పెరిగింది, ఆయన నాలెడ్జ్ ఎక్కడ సార్? ఆయన ఒక డమ్మీ మినిస్టర్, ఆయన డమ్మీ అల్లుడు. ఆయనకు హాఫ్ నాలెడ్జ్ కాదు, ఆకారం పెరగానే సరిపోదు, బుద్ధి ఉండాలి. దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా? మీ మామ అన్నాడా లేడా? తప్పు చెప్పు, మీ మామ అన్నాడా లేడా?